Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక మా ఆయన మళ్ళీ ఏదో బుక్ చేసిండు, సస్పెన్స్ సస్పెన్స్ అంటుండు. మరి ఆయనకు సస్పెన్స్, నాకు సస్పెన్స్ చూద్దాం.
ఎవరికి లేదు, మా బుడ్డోడికి.
వామ్మో, తేజ్గా ఆడికంట, మా కొడుకు కంట. What is that? ఓ షూలా? నేను హెడ్ ఫోన్స్ బుక్ చేసుకునేమని పిచ్చి తిట్లు తిట్టినా అన్నమాట.
అట్లా కాదు, అట్లా కాదు.
ఎన్ని హెడ్ ఫోన్స్ బుక్ చేసా? ఐదు ఆరు ఉన్నాయి అన్నమాట ఇంట్లో. ఒక్కటి ఖరాబ్, ఒక్క ఇయర్స్ పెట్టుకునే ఒక్కటి ఖరాబ్ అయినా ఇంకోటి బుక్ చేస్తాడు.
దా.
అదే చేసిండేమో అని మస్తు తిట్టి తిట్టిన. అప్పుడైనా చెప్పొచ్చుగా, చెప్పలేడు. షూలు బుక్ చేసిండు, బాగున్నాయి కాకపోతే.
పెద్దగా అయినాయి, పెద్దగా అయినాయి తేజు,
వాయమ్మో,
చాలా పెద్దగా అయినాయి.
చాలా అంటే చాలా పెద్దగా అయినాయి అన్నమాట.
దా దా, మూడు రోజులు.
తేజ వేసుకోమ్మా,
ఆగు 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 ఆగు, కాలి. అర్రే పెట్టు. ఆకాలి ఆకాలి.
ఆకాలు పెట్టాలా.
మస్తు తీ.
ఓ అమ్మ, చాలా అంటే చాలా లూజ్ అయింది.
వేరే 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 బుక్ చేద్దాం. ఫోన్ అనుకో.
లేస్తాడంట, ఓ ప్రిపేర్ చేస్తాను, ఎప్పటి నుంచో వేద్దాం వేద్దాం అనుకుంటున్నాం, కుదరట్లేదు. ఇవాళ వేస్తున్నాడు అన్నమాట. వేసి తిప్పుతున్నాడు ఇక.
ఉప్పే
ఇప్పుడు ఎలా వేసేమో కానీ అన్ని దగ్గర తెచ్చి పెట్టాలి. అబ్బా వీళ్ళకైతే చూసాలా సరిపోద్దా? ఇంకా
రోడ్ వస్తాయి.
ఫోన్ తింటున్నావు నోట్లో ఏంటిది అది? వద్దు, చి చిచ్చి తీయద్దు, అన్ని తీయద్దు. ఎట్లయితారో చూద్దాం, let's see. So ఇంకా నేనైతే ఇక్కడ వంట చేద్దామని చెప్పేసి ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మా ఆయన పిండి కలిపి పెట్టాడు. ఒక అరగంట నానితే బాగుంటుంది అని చెప్పేసి, ఒక పది నిమిషాలైనా నానితే బాగుంటుంది అని చెప్పేసి పక్కకైతే పెట్టేసామన్నమాట. ఈలోపు నేను కూర పొయ్యి మీద చేస్తే ఒక పని అయిపోతుంది, కానీ ఆలుగడ్డలు కట్ చేసి ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడకబెడదామని చెప్పేసి అయితే కట్ చేసి అయితే పెట్టాను అన్నమాట. అన్నం కూడా పెట్టేశాను. సో అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా రెండు పొయ్యి మీద అటొకటి ఇటొకటి పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి అన్నట్టు పెట్టేసుకున్నాను అన్నమాట. సో వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. వన్ కే ఎప్పుడైతుందా అని ఎదురు చూస్తున్నాను. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వన్ కే ఎప్పుడైతుందా అని ఎదురు చూస్తున్నా నేను.
ఇంకో ఇక్కడైతే మా ఆయన అయితే ఇంకా మిర్చి అయితే చీల్చి అయితే పెట్టేసుకున్నాడు. పెట్టేసుకొని దాంట్లో బేసన్, సాల్ట్, ఇంకా వాము మూడు కలిపి దాంట్లో అయితే లోపలైతే పెట్టేస్తున్నాడు అన్నమాట. సో మా ఆయన అయితే ఇట్లా చేస్తాడు, ఈ ప్రిపరేషన్లో అయితే ఇట్లా చేస్తాడు. అప్పుడప్పుడు మంచిగా హెల్ప్ కూడా చేస్తాడు అన్నమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నా కన్నా మిర్చి వేయవా మిర్చి వేయవా అని అడిగితే ఇగో ఈరోజు కుదిరింది, ఈరోజు ఇంటి దగ్గరనే ఉంటాడు కదా, నైట్ కదా వెళ్ళలేదని చెప్పేసి ఇప్పుడైతే వేస్తున్నాడు అన్నమాట. సో అప్పుడప్పుడు బాగానే చేస్తాడు. ఆయనకి ఇంకా టిఫిన్లు ఇట్లాంటివి అన్నీ బాగా వచ్చు అన్నమాట. ఎప్పటి నుంచో అడిగితే ఈరోజు చేద్దాంలే అని చెప్పేసి ఈరోజు చేస్తున్నాడు. అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చేస్తే ఎంత బాగుంటుంది కదా పని అప్పుడప్పుడు. ఆయనకి ఎప్పుడైనా వీలైతే మాత్రం తప్పకుండా చేస్తాడు అస్సలు. ఇంకా చిన్న ఆమె ఏడుస్తుందని చెప్పేసి నేనైతే ఎత్తుకొని ఉన్నాను అన్నమాట. ఆమె ఇద్దరం అక్కడే ఉండేసరికి ఏడుస్తుంది. ఎవరైనా ఒకరు అక్కడ కూర్చొని ఆమె దగ్గర ఉంటే ఆడుకుంటుంటే బాగుంటుంది, లేకపోతే ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా నేనైతే ఉల్లిగడ్డలతో కట్ చేస్తున్నా, కూర పొయ్యి మీద వేద్దామని చెప్పేసి అన్నం అయిపోవడానికి వచ్చింది. సో ఇంకా నేను అన్నం అయిపోవడానికి వచ్చింది. ఇంకా కూర వండితే ఒక పొయ్యి మీద కూర అవుతుంది, ఇంకో పొయ్యి మీద అయితే మిర్చీలు వేస్తాడు కదా అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కూర పొయ్యి మీద వేద్దాం అన్నట్టుగా చేస్తున్నా అన్నమాట. ఈ వీడియో అయితే మధ్యలో యాడ్ చేస్తున్నా.
చేయలేదా?
ఇట్లా కలిపి అయితే పెట్టేసుకున్నాడు మంచిగా. సో చూడండి, చిన్న వీడియో తీసిన చూపిద్దామని చెప్పేసి అట్లా చూపిస్తామని మధ్యలో యాడ్ చేసా. సో చూడండి, అగో అట్లయితే పెట్టేసుకుంటున్నాడు మంచిగా.
ఏ.
ఇగో నేనేమో అన్నం కూర వండుతున్నా, మా ఆయనేమో మిర్చీలు వేస్తున్నాడు మంచిగా వేసుకుని. సో ఇంకా ఇంకా అయిపోయింది నా కూర అయితే పొయ్యి మీద వేసి అదొక పొయ్యి మీద అయితే పెట్టేసాను అన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ ఒకటి వేసిండు, అది మంచిగా అయిందా లేదా టేస్ట్ చూద్దామని చెప్పేసి ఒకటి వేసి నాకైతే ఇచ్చిండు. సో కొంచెం నాకు ఎందుకో సాల్ట్ తక్కువ అనిపించింది. నేను తిని టేస్ట్ అయితే చూసాను, బాగుంది కానీ కొంచెం సాల్ట్ తక్కువ ఉందని చెప్పేసి చెప్పాను. ఇంకా మిగతా దాంట్లో సాల్ట్ వేయమని అయితే చెప్పాను. ఫస్ట్ నాకు అడగకుండానే వేసేసాడు ఒక ఫోరు. సో దాంట్లో సాల్ట్ లేదు. తర్వాత అది చల్లగైన తర్వాత నాకు ఇస్తే నేను తిన్నా, కొంచెం సాల్ట్ ఉందని చెప్తే నెక్స్ట్ వేసే దాంట్లో మాత్రం వేసిండు. అద్దరిపోయినాయి అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది.
సో ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ ఒకటి తెచ్చిస్తున్నాడు, బాగుందా లేదా అని చెప్పేసి, ఉప్పు సరిపోయిందా లేదా చూడమన్నాడు. సో చాలా వేడి వేడిగా ఉంది, అందుకే చెప్పాను కొంచెం ఉప్పు తక్కువ ఉంది కన్నా టేస్ట్ అయితే బాగుంది అని చెప్పాను. తర్వాత ఉప్పు వేసాడు. ఉప్పు వేసిన తర్వాత అయితే చాలా బాగుంది, సెట్ అయిపోయింది అన్నమాట. ఇంకా ఇగో ఇక్కడైతే పిండి ఎక్కువైంది, మిర్చీలు తక్కువైనాయి, అందుకని చెప్పేసి పకోడీ వేద్దామని చెప్పి అయితే వేస్తున్నాడు అన్నమాట. సో టైంకి ఉల్లిగడ్డలు అయిపోయినాయి. ఇంకా హడావిడి హడావిడిగా వేరే వాళ్ళ దగ్గర ఒక ఉల్లిగడ్డ తెచ్చిస్తే దాంతో వేస్తున్నాడు. నాకు మధ్యలో మధ్యలో ఏం మాటల్లో అర్థమవుతలేదు, అందుకనే అక్కడక్కడ మాట్లాడుతున్నాను, ఏమనుకోకండి. నాకు అంత మాట్లాడేంత ఏం లేదు అనిపిస్తుంది. సో మధ్యలో మధ్యలోనే కదా పని చేస్తున్నా, అందుకే మధ్యలో మధ్యలోనే మాట్లాడుతున్నా నేను. అదే పెడుతున్నా, పాపకు రైమ్స్ కావాలంట, రైమ్స్ పెడుతున్నా. వచ్చింది చూడు చూడు. సో మొత్తానికైతే ఇట్లా చేశాడన్నమాట. ఇదన్నమాట ఫినిషింగ్. సో టేస్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది.
అదొక సున్నీ పవర్ వాక్యూమ్ క్రియేట్ చేయబోతారని సపోర్ట్ చేస్తాను.
దాదా ఓం తింటున్నావు నువ్వు, బజ్జీ తింటున్నావు నువ్వు.
మూడవది వైచారికం. ఇప్పుడు సైన్యాన్ని ఒకే చోట ఉంచాల్సిన అవసరం లేదు. ఎవరు ఎక్కడి నుంచైనా రెడిక్యులైజ్ అయి యుద్ధం చేయొచ్చు.
నాకు ఇస్తావా కొంచెం?
నాలుగవది Climate change.
ఇస్తావా? ఇయ్యవా?
ఈ ఏరియా మొత్తం కుండీల నుంచి బీడుగా మారిపోయింది.
వద్దులే, నువ్వే తినలే.
అది ప్రజల్ని స్టెబిలిటీ.
ఇక వేయడం అయిపోయిన తర్వాత మా ఆయన ఉల్లి ఉల్లిపాయ వేసుకొని తిందాం మిర్చిలో అని చెప్పేసి ఇట్లా మధ్యలోకి ఉల్లి అంటే మిర్చి కట్ చేసి సన్నగా
నీ కదా ఇస్తాడు డాడీ.
అది తెచ్చుకో.
ఉల్లిపాయలు కట్ చేసి దాంట్లో పెట్టేసి ఇంకా లెమన్ అయితే పిండి లెమన్ వేసాడు, కొంచెం లెమన్ రసం వేసాడు.
ఏంటి ప్లేటా?
అద్దిరిపోయిందంటే అద్దిరిపోయింది అసలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, నాకైతే సూపర్గా
తినేసి
నువ్వే తినవే అది.
నచ్చింది అన్నమాట.
ఎందుకు
మళ్ళీ తక్కువనే అని.
ఫ్రిడ్జ్లో పెట్టి
సో ఇంకా తింటున్నమాట. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే సూపర్గా నచ్చింది. సో ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో మా ఆయన వంట
ఉందా?
అంత ఎక్కువగా తెలుసుకోలేకపోయాను, కానీ ఇప్పటికీ సిచ్యువేషన్ ఫస్ట్ వేవ్ తర్వాత సెకండ్ వేవ్, సెకండ్ వేవ్ తర్వాత
ఎలా ఉందో కూడా నచ్చండి, బ్యాడ్ కామెంట్స్ మాత్రం అస్సలు పెట్టకండి.
అప్పుడు ఇది కూడా నోట్లో పెట్టుకో, అది తిను
మిగతా ఏరియాస్ లో. కిరీటాలు
అదిరిపోయే బజ్జీ
కిందకి
తీయడం స్టార్ట్ అయిపోయింది.
అన్నమాట.
చాలా బిజీ.
తినేసి.
తిను.
ఏ వద్దు నాన్న, ఇప్పుడు అన్నం తినలేవు, అడబెట్టు. ఇప్పుడు అన్నం తినలేడు, అడబెట్టు.
అమ్మా ఎంత గందరగోళంగా చేసిండు చూడండి.
అలాగే దారి తప్పిన వాళ్ళు.
చేసుడేమో కానీ పకోడీ చేసుడేమో కానీ.